హాయ్ ఫ్రెండ్స్, తేగలు ఎలా తయారు చేస్తారు మీకు తెలుసా? తేగల వల్ల ఉపయోగాలు ఏందో మీకు తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. బాగా పండిన తాటికాయలను మట్టిలో నాటుతారు. 2-3 నెలల తర్వాత మొలక వస్తుంది. ఆ మొలక వచ్చిన తాటికాయలను మట్టిలో నుంచి వేరు చేస్తారు. ప్రతి తాటికాయకు ఒక తేగ వస్తుంది. వాటిని నీట్గా అలా కట్ చేస్తారు. అలా కట్ చేసిన తీగలను శుభ్రంగా కడుగుతారు. ఆ తేగలన్నింటినీ కుండలో వేస్తారు. వాటిని పొయ్యి మీద పెట్టి వేడి చేస్తారు. బాగా వేడి అయిన తర్వాత తినటానికి తేగ రెడీ అవుతుంది. తేగలు సహజంగా కూలింగ్ ఇస్తాయి. నాడీ వ్యవస్థకు బలం ఇస్తాయి. రక్తంలో మలినాలు తగ్గటానికి సహాయపడతాయి.